అక్టోబర్ 7వ తేదీ మంగళవారం కోజాగిరి పౌర్ణమి. కోజాగిరి పౌర్ణమి రోజు ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున ఈ కూరను వండినా లేక తిన్నా దరిద్రం అంటుకుంటుంది. మరి ఎంతో విశేషమైన ఈ రోజు ఏ కూరను వండకూడదో అలాగే తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
పూర్వం ఒకానొక సమయంలో మహర్షులు వాలికిల్య మహర్షిని ఇలా కోరారు. ఓ వాలికిల్య మహర్షి, దరిద్రమంతా తొలగి లక్ష్మీదేవి సులుగా ప్రసన్నం కావాలి అంటే ఏ వ్రతాన్ని ఆచరించాలి? దాని గురించి తెలియజేయమని వేడుకున్నారు. అప్పుడు వాలికిల్య మహర్షి కోజాగరి వ్రతకథను ఇలా వివరించారు. ఓ మహర్షులారా, శ్రద్ధగా వినండి. ఈ కథను విన్నంతనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అంటూ వాలికిల్య మహర్షి ఇలా చెప్పడం మొదలుపెట్టారు. పూర్వం మగధ దేశంలో వలితుడు అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. వలితుడు గొప్ప పండితుడు, గొప్ప భక్తుడు, కానీ కటిక పేదవాడు. అతను ఎంతో పండితుడు, అలాగే దయాగుణం కలవాడు. కానీ ఆయన భార్య మాత్రం ఈయనకి పూర్తి విరుద్ధంగా ఉండేది. ఆమె పేరు చండి, పరమ గయ్యాలి. ఆమె ఎప్పుడూ కూడా తనకి బంగారం, పట్టు వస్త్రాలు కొనివ్వలేదని వలితుణ్ణి మాటి మాటికి నిందించి వ్యతిరేకంగా ఉండేది. వలితుడు ఏ పని చేసినా వ్యతిరేకించేది, బాధ పెట్టే మాటలు పలికేది. భార్య ఎంత వేధించినా వలితుడు ఒక్క మాట కూడా అనేవాడు కాదు. భర్త మంచితనాన్ని అలుసుగా చేసుకుని రోజురోజుకు గయ్యాలితనం అధికమయ్యింది చండికి. ఒకసారి వలితుడు అతని స్నేహితుడైన గణేశ శర్మ వలితుడి బాధను చూసి ఆలోచించి ఇలా చెప్పాడు. నీవు ఏ పని చేయించుకోవాలి అన్నా దానికి వ్యతిరేకంగా పనిచేయమని నీ భార్యకు చెప్పు. అప్పుడు ఆమె నీకు అనుకూలంగా పని చేస్తుంది, కాబట్టి నీ పని జరుగుతుంది అని వలితుడి స్నేహితుడు వలితుడికి సలహా ఇచ్చాడు. కొంతకాలానికి వలితుడి తండ్రి ఆబ్దికం వచ్చింది. స్నేహితుడు చెప్పినట్లుగా వలితుడు భార్యతో ఇలా అన్నాడు. ఓ చండి, రేపు మా తండ్రి గారి ఆబ్దికం అయినా సరే నేను ఆబ్దికం చెయ్యాలి అనుకోవడం లేదు అని భార్యతో అన్నాడు. భర్త మాటలు విన్న చండి మామగారి ఆబ్దికాన్ని వలితుడితో చేయించింది. అన్నీ సవ్యంగా జరుగుతున్నాయి అన్న సంతోషంలో వలితుడు భార్య చండితో ఇలా పలికాడు. ఈ పిండాలను తీసుకువెళ్లి నదిలో పడేసి రమ్మన్నాడు.
వెంటనే చండి పిండాలను ఊరిలోనే కాలువలో పడేసి తిరిగి ఇంటికి వచ్చింది. ఇది చూసిన వలితుడి మనసు విరక్తి చెందింది. దాంతో ఇల్లు వదిలి అరణ్యాలకి వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి వచ్చింది. సాయంకాలమయ్యింది. ఆ సమయంలో నాగకన్యలు ముగ్గురు వచ్చి నదిలో స్నానం చేసి లక్ష్మీదేవిని పూజించారు. గవ్వలతో పాచికలు ఆడ్డానికి సిద్ధమయ్యారు. కానీ నాలుగో మనిషి లేకపోవడంతో ఎవరైనా ఉన్నారేమో అని చుట్టుపక్కల గాలించారు. అలా గాలిస్తున్న ఆ ముగ్గురి నాగకన్యలకు వలితుడు కనిపించాడు. ఇక నాగకన్యలు వలితుడితో పాచికలు ఆడ్డానికి రమ్మని కోరారు. అది జోదం కాబట్టి తాను ఆడను అన్నాడు వలితుడు. దానికి నాగకన్యలు ఇలా పలికారు. చూడు పండితుడా, ఈరోజు ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో కలిసి భూలోకంలో సంచరిస్తూ ఎవరైతే గవ్వలతో పాచికలు ఆడుతూ కనిపిస్తారో లేదా గవ్వల శబ్దం చేస్తూ ఉంటారో వారి ఇంట్లోకి ప్రవేశించి వారిని అందలం ఎక్కిస్తుంది. కాబట్టి ఈరోజు పాచికలు ఆడడం నియమమని నాగకన్యలు ఒప్పించి వారితో కలిసి పాచికలు ఆడడానికి వలితుణ్ణి ఒప్పిస్తారు. ఇక నాగకన్యలు ముగ్గురు అలాగే వలితుడు నలుగురు కలిసి పాచికలు ఆడుతూ ఉంటారు. ఇక లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో కలిసి భూలోకంలో ఎవరు మేలుకుని ఉన్నారో చూడ్డానికి రాగా వారికి ఈ ముగ్గురు నాగకన్యలు మరియు వలితుడు గవ్వలతో పాచికలు ఆడుతూ కనిపించారు. దీనికి సంతోషించిన లక్ష్మీదేవి వారికి సర్వ సంపదలను ప్రసాదిస్తుంది. పేదవాడైన వలితుడు అపర కుబేరుడు అవుతాడు. ఇదంతా లక్ష్మీదేవి కరుణా కటాక్షాల వల్లనే అని వాలికిల్య మహర్షి మహర్షులకు వివరించాడు. ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి లక్ష్మీదేవి భూమి అంతా కలియ తిరుగుతూ ప్రతి ఇంటికి వస్తుందట. ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైతే స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకుని స్నానం చేస్తారు వారి జన్మల పాపాలు దోషాలు తొలగిపోయి అలాంటి వారికి అదృష్టం పడుతుంది. ఈరోజు లక్ష్మీదేవి భూమి అంతా కలియ తిరుగుతూ మిమ్మల్ని ఆశీర్వదించి అష్ట ఐశ్వర్యాలు ప్రసాదిస్తుంది. మరి ఎంతో పవిత్రమైన ఈ కోజాగరి పౌర్ణమి రోజు స్నానం చేసే నీటిలో మరి ఏం వేసుకుని స్నానం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమిని కోజాగరి పౌర్ణమి అంటారు. ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి నాటి రాత్రి లక్ష్మీదేవి భూమి అంతా కలియ తిరుగుతూ ప్రతి ఇంటికి వస్తుందట. కాబట్టి ఈ రోజు రాత్రి ప్రతి ఒక్కరూ కనీసం అర్ధరాత్రి వరకైనా మేలుకొని ఉంటారు. అర్ధరాత్రి వేళ లక్ష్మీదేవి వచ్చి ఎవరు మేలుకుని ఉంటారో పరిశీలిస్తుందట. ఎవరైతే మేలుకుని ఉంటారో ఆ ఇంట్లోకి వచ్చి అష్ట ఐశ్వర్యాలు కురిపిస్తుందట.
ఎవరైతే మేలుకుని లేకుంటే ఆ ఇంట్లోకి వెళ్లకుండా వెళ్ళిపోతుందట. అంటే ఆ ఇంటికి లక్ష్మీ ప్రసన్నం లేనట్టే. లక్ష్మీదేవి స్వర్గం నుంచి భూలోకానికి వచ్చే రోజే కోజాగరి పౌర్ణమి. అందుకు ప్రతిగా ఆచరణలోకి వచ్చిందే కోజాగరి వ్రతం. కోజాగరి అంటే మేలుకునేది ఉన్నది ఎవరు అని అర్థం. ఈ కోజాగరి పౌర్ణమి రోజు కేవలం కొబ్బరి నీళ్లు తాగి రాత్రంతా జాగరణ చేస్తారు. అలాంటి వారు లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందుతారని పురాణ వచనం. అందుకే పూర్వం నుంచి పౌర్ణమి రోజు అందరూ కొబ్బరి నీళ్లు తాగి రాత్రంతా మేలుకుని ఉండేవారు. అంతటి శక్తివంతమైన రోజు ఈ కోజాగరి పౌర్ణమి. కోజాగరి పౌర్ణమి అనేది మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఎంతో విశేషమైన పర్వదినం. ఈనాడు లక్ష్మీదేవిని విశేషంగా ఆరాధిస్తారు. ఆశ్వయుజ శుద్ధ పౌర్ణమి రోజు రాత్రి పౌర్ణమి తిథి గడియలు ఉన్న రోజుని కోజాగరి పౌర్ణమిగా పిలుస్తారు. ఈ రోజు రాత్రి మేల్కొని ఎవరైతే గవ్వల శబ్దం చేస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని పురాణ వాక్కు. ఈ రోజు రాత్రి 12:30 వరకు మేల్కొని ఉండండి. ఇంట్లో గవ్వల శబ్దం చేస్తూ ఉండండి. అలాంటి వారి ఇంటికి లక్ష్మీదేవి వైకుంఠం నుంచి నేరుగా వచ్చి సిరుల వర్షం కురిపిస్తుంది. ఈ రోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. ఈ రోజు ఉదయం చక్కగా తలస్నానం చేసి బియ్య పిండిలో కొద్దిగా నీళ్లు కలిపి దానితో ప్రధాన ద్వారానికి ఇరువైపులా పద్మం గుర్తులు వేయండి. అలాగే లక్ష్మీదేవి పాదాల గుర్తులు కూడా వెయ్యండి. ఆ తరువాత ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపారాధన చెయ్యండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి ప్రీతి కోసం కొబ్బరికాయ ముక్కలు, కొబ్బరి నీళ్లు నైవేద్యంగా సమర్పించండి. లక్ష్మీ అష్టోత్తరం చదవలేని వారు ఓం శ్రీం శ్రీయై నమః, ఓం శ్రీం శ్రీయై నమః, ఓం శ్రీం శ్రీయై నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఇలా ఉదయం పూట లక్ష్మీదేవిని పూజించండి. మళ్ళీ సాయంత్రం స్నానం చేసి మళ్ళీ లక్ష్మీదేవిని పూజించండి. మీకు వీలైతే పద్మ పుష్పాలతో అంటే తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. తామర పువ్వులు దొరకకపోతే గులాబీ పువ్వులతో అమ్మవారిని పూజించండి. అవి కూడా దొరకకపోతే అక్షింతలతో పూజ చెయ్యండి. పూజా సమయంలో పసుపు రంగు గవ్వలు కొన్ని తీసుకుని పసుపు రంగు వస్త్రంలో పెట్టి లేదా ఎరుపు రంగు వస్త్రంలో పెట్టి లక్ష్మీదేవి ఫోటోతో పాటు ఆ గవ్వలను కూడా అక్షింతలతో పూజ చేస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదవండి.
లక్ష్మీ అష్టోత్తరం చదవలేని వారు ఓం శ్రీం శ్రీ అయి నమః అని 108 సార్లు చదువుకోండి. ఇలా లక్ష్మీ అష్టోత్తరం చదివాక పాలతో చేసిన పాయసాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. అలా సమర్పించాక ఆ పాలతో చేసిన పాయసాన్ని ఆరు బయటకు తీసుకువచ్చి వెన్నెల్లో 10 నిమిషాలు ఉంచండి. అలా ఉంచి 10 నిమిషాలు పూర్తయ్యాక ఆ పాయసాన్ని మళ్ళీ లక్ష్మీదేవి ముందు ఉంచి నమస్కారం చేసి కుటుంబంలోని సభ్యులంతా ప్రసాదంగా స్వీకరించండి. వలను మూటకట్టి మీరు ధనం నిల్వ ఉంచుకుని ప్రదేశంలో పెట్టుకోండి. దీన్ని లక్ష్మీ పూజ అంటారు, పూర్ణిమ లక్ష్మీ పూజ. ఎవరైతే కోజాగిరి పౌర్ణమి రోజు ఈ విధంగా చేస్తారో వా ఇంటికి లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. లక్ష్మీ పూజలో ఉంచిన గవ్వలను మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో దాచిపెట్టుకుంటే చాలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, ధన ప్రవాహం కలుగుతుంది. ఎంతో విశేషమైన కోజాగరి పౌర్ణమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చేస్తే చాలు, జన్మల దరిద్రం పాపాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వేపాకులతో ఇలా స్నానం చేస్తే అమ్మవారి అనుగ్రహం మీకు త్వరగా కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు భోగ భాగ్యాలు కలుగుతాయి. వేప చెట్టు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. వేప చెట్టులోని ప్రతి భాగము కూడా ఎంతో ముఖ్యమైనదే. ఆరోగ్యపరంగా, ఆయుర్వేద పరంగా వేప చెట్టుకు ఎంతో విశేషమైన స్థానముంది. ఇలా ఈ పౌర్ణమి రోజు ఉదయం సాయంత్రం స్నానం చేసే నీటిలో వేపాకులు వేసుకుని స్నానం చేయడం వల్ల మీ ఒంట్లో ఉన్న వ్యాధులన్నీ తగ్గుముఖం పడతాయి, నకారాత్మక శక్తులన్నీ తొలగిపోతాయి, దైవిక శక్తులు ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడతాయి.
కాబట్టి ఈరోజు చంద్రుణ్ణి ఆరాధించడం, చంద్రుడికి నివేదన చేయడం వల్ల ఇంట్లో గొడవలు తగ్గిపోయి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు చంద్రుణ్ణి పూజించడం వల్ల ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది, ధనం నిలుస్తుంది, అప్పుల బాధలు తొలగిపోతాయి, రుణ విముక్తి కలుగుతుంది. ఈ రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ రోజు లక్ష్మీదేవి ముందు దీపం పెట్టి చక్కెర పొంగలిని నైవేద్యంగా పెడితే అటువంటి వారి కోరికలు త్వరగా నెరవేరతాయి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఇంట్లో జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లో అడుగు పెడుతుంది.
ఈరోజు తులసి మొక్కను, రావి చెట్టును పూజిస్తే సంవత్సరం మొత్తం విశేష ఫలితాలు కలుగుతాయి. ఈరోజు తులసికోట ముందు ఆడవారు గులాబీ పువ్వులను ఉంచి 9 వత్తులు విడివిడిగా వేసి ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. ఎందుకంటే తులసీమాతకు 9 వత్తుల దీపమంటే చాలా ఇష్టం. ఏ కూరను తినకూడదు అంటే అదే మాంసాహారం. పౌర్ణమి రోజు మాంసాహారాన్ని ఇంట్లో అస్సలు వండకూడదు, అలాగే తినకూడదు. ఈరోజు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అది కూడా సాయంత్రం 6 గంటల్లోపే సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. సాయంత్రం 6 తర్వాత మీరు అస్సలు తినకూడదు. కాబట్టి ఎంతో విశేషమైన ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ లక్ష్మీనారాయణల సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.